నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ ఓపెన్ ఛాలెంజ్కు సిద్ధం అంటూ కిషోర్ రెడ్డికి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సవాల్. ఆళ్లగడ్డకు చెందిన వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డికి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఓపెన్ ఛాలెంజ్కు తాను కూడా సిద్ధమేనంటూ సవాల్ విసిరారు. ఆళ్లగడ్డలోని తమ స్వగృహంలో శుక్రవారం మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆళ్లగడ్డలో ఏవో అవినీతి అక్రమాలు జరిగాయని వైసీపీ నాయకులు నిన్న జరిగిన మీడియా సమావేశంలో ఆరోపించడం జరిగిందని దీనిని సాక్ష్యాధారాలతో నిరూపించాలన్నారు. రేపు సాయంత్రం 4 గంటలకు ముహూర్తం ఫిక్స్ చేసినట్లు తెలిపారు. నేరుగా మీ ఇంటికి వస్తున్నామని ఈ డిబేట్కు మీరు కూడా సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఛాలెంజ్ చేశారు. పోలీసులు కూడా ఎవరూ రారని కుర్చీలు మాత్రం సిద్ధం చేసుకోవాలని కోరారు. మీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయో నిరూపించేందుకు మీరు కూడా సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సవాల్ విసిరారు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాల అమలుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ చిత్తశుద్ధితో కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ సమావేశంలో AP sports authority chairman Animini Ravinaidu, Janasena సమన్వయకర్త మైలేరి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క రంగంలో ప్రతి ఒక్క మంత్రి, ప్రతి ఒక్క నాయకుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త దగ్గర నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు ప్రతి ఒక్కరు బాధ్యతలు తీసుకున్నారు. మేము ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా, గతంలో ప్రజలు ఇబ్బంది పడ్డారు, ఈసారి మాకు గుర్తింపు రాకపోయినా పర్వాలేదు, మేము ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి చాలా మంది త్యాగం చేసినారు. అవన్నీ కూడా రేపు పొద్దున ఏదో చెప్తున్నారు, ప్రజా తిరుగుబాటు వస్తుందంట తెలుగుదేశం పార్టీకి. ప్రజా తిరుగుబాటు ఏంది? 6 నెలలు 7 నెలలకే మేం చేసిన అభివృద్ధి కార్యక్రమాలలో మీరు 1% 6 నెలల్లో చేయలేకపోయినారు. కానీ మేము చేయలేనిది ఒకటి ఉంది, మీరు చేసింది. 6 నెలల్లో మీరు పెట్టిన కేసులు మేము పెట్టలేకపోయినాం, మీరు పెట్టిన ఇబ్బందులు మేము పెట్టలేకపోయినాం. అదైతే వాస్తవం. రాష్ట్రాన్ని 6 నెలలకే మీరు వచ్చిన మొదటి రోజు నుంచి అల్ల కల్లోలం, ప్రజావేదిక కూల్చేయడం దగ్గర నుంచి, కేసులు పెట్టే దగ్గర నుంచి, మీ పతనం ఎప్పుడు మొదలైందంటే ఎప్పుడైతే మీరు లిమిట్ క్రాస్ చేసి చంద్రబాబు నాయుడు గారి మీద అరెస్ట్ చేశారో అప్పుడు మీ పతనం మొదలైంది. ఇంకా ఇంకా జరుగుతుంది, ఇంకా చాలా ఉన్నాయి. దావోస్కి వెళ్ళి ఏం చేసినారు? అసలు మీకు పరిశ్రమ అంటే ఏందో తెలియదు. మీకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరిశ్రమలు ఏందో తెలుసా? చేపలు, కోళ్ళు, ఇవి అవి పీతలు, ఇంకా రాయలసీమలో అవి కూడా ఉండవు. మూడు రాజధాని పేరు మీద మీరు విడగొట్టడము, చెడగొట్టడము, కూల్చివేయడాలు ఇవి తప్ప మీ ప్రభుత్వంలో ఏమైనా చేసినారా? నిన్న మొన్న ఆళ్లగడ్డలో ఎప్పుడు లేని ఇద్దరు ఆడిముత్యాలు కనపడినారబ్బా. ఇన్ని రోజులు కనపడలా వైసీపీ ఆడిముత్యాలు. ఒకడు ఒకడింట్లో ప్రెస్ మీట్ పెడతాడు, ఇంకోటి ఇంకోటి ఇంట్లో ప్రెస్ మీట్ పెడతాడు. ఎవరు ముందు పెట్టాలా ఎవరు ముందు పెట్టాలని వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, ప్రభుత్వం చేసే కార్యక్రమాల గురించి, అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. మీరు డిబేట్లకు వస్తారా? డిబేట్లకు వచ్చే ముఖాలనా మీవి? ఆళ్లగడ్డలో అవినీతి జరుగుతుందంట, అక్రమాలు జరుగుతున్నాయంట. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన వాళ్ళ అమ్మ అంగన్వాడీ సెంటర్లలో గుడ్లు తీసుకున్నారు, పాలు తీసుకున్నారు, పశువులకైతే మేత తీసుకున్నారు. మీరు అవినీతి గురించి మాట్లాడుతున్నారా? సిగ్గుచేటు. డిబేట్ డిబేట్ అని చెప్పి చాలా ఉత్సాహంగా ఉన్నారు కదా. నేను మీ ఆళ్లగడ్డలో నేను వచ్చిన అధికారంలో మేము వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అవినీతి కానీ అక్రమాలు కానీ ప్రూఫులతో ఆధారాలతో సహా చూపిస్తారంట. నేను డిబేట్కి రెడీ. రేపు సాయంత్రము ఎవరైతే డిబేట్ కావాలా కావాలని చెప్పి మొత్తుకుంటున్నారో అదే వైసీపీ నాయకులకి నేను హెచ్చరిస్తున్నా. రేపు సాయంత్రము ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టి డిబేట్ కి రెడీ అన్నారో వాడింట్లోనే నేను డిబేట్ కి వస్తున్నాను. కార్యకర్తలు అందరూ వస్తారు. నిజంగంటే నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగంటే నీ మాట మీద నువ్వు ఉండగలుగుతుంటే, వైసీపీ వాళ్ళందరికీ చెప్తున్నా, ఆడొకరికే కాదు, ఎక్స్ ఎమ్మెల్యేతో సహా ఎవరైతే అవినీతి జరుగుతుంది, ఎమ్మెల్యేలు చాలా అక్రమాలు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారో, నేను డిబేట్ కి రెడీ. రేపు సాయంత్రము మీ ఇళ్ళకి వస్తున్నాము. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జన సైనికులు అందరం కూడా మీ ఇళ్ళ కాడికి వచ్చి డిబేట్లు కూర్చుంటున్నాము. మీరు వద్దన్నా కూర్చుంటాం, లేదు మీకు డిబేట్లకు మేము ఇళ్ళ కాడికి రావద్దని పోలీసులు ఎవరు రారు. పోలీసులు ఎవరు వచ్చి మిమ్మల్ని అడ్డుకోరు, మిమ్మల్ని ఇళ్ళ నుంచి పంపించరు. మీ ఇళ్ళలో మీరు కూర్చుంటారు. కుర్చీలో ఒకటి పెట్టండి, అది కూడా కావాలంటే నేను పంపిస్తాను. మీడియా మిత్రులు వస్తారు, వచ్చి డిబేట్కి మేము కూర్చుంటాం. మమ్మల్ని ఎదుర్కొనే సత్తా ధైర్యం మీకుంటే కూర్చున్నాడు డిబేట్కి, మిగతా దానిలోకి కాదు, డిబేట్కి మాత్రమే రమ్మంటున్నా. సో డిబేట్కి మేము రెడీ, రేపు సాయంత్రం రాబోతున్నామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతంలో కూడా.